మరి బందర్లో ఒక దుర్మార్గుడు, ఒక దుశ్శాసనుడు. ఎందుకంటే ఏం వాగుతున్నాడో ఏం మాట్లాడుతున్నాడో ఎవరికి అర్థం కావట్లా. నేనంటే ఎవరికో 6.5 కోట్లు తీసుకెళ్ళి రవీంద్ర గారికి ఇచ్చానని చెప్తున్నాడు. నా కారులో వచ్చి ఆ డిక్కీలో కూర్చుని మళ్ళీ ఆ బ్యాగ్ లేని పైకి తీసుకొచ్చి రవీంద్ర గారికి అందజేసేదాకా మరి నా వెనకాల తిరిగాడు. మరి కంగారు పడమ ఫోటోలు అసలు ఫోటోలు అనేది అందరికీ తెలుసు, మార్పింగ్ చేయొచ్చు, వాయిస్ ఇచ్చేయచ్చు. పిచ్చోడా, ఇంకా నువ్వు మినిస్ట్రీ చేసావు, 5 ఏళ్ళు 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా శాసనసభ్యుడిగా కొనసాగావు, ఇదేనా నీ సంస్కృతి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? బ్యాగులు తీసుకెళ్తుంటావు నువ్వు చూసావా? నేను 5.5 కోట్లు 6.5 కోట్లు ఇస్తాను, నువ్వు చూసావా? ఎందుకు మాట మతి భ్రమించేసింది. ఎందుకంటే కొల్లు రవీంద్ర గారు 2 సార్లు మంత్రిగా కొనసాగుతున్నాడు నియోజకవర్గంలో. గతంలో 32,000, ఈసారి 52,000, రేపు ఏ లక్ష వస్తుందో, నేను నా కొడుకు భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నావు. సహజం, రాజకీయ నాయకుడిగా ఉండొచ్చు, మేము కాదనం. కానీ లేనిపోయిన అపవాదులు, లేనిపోయిన నిందలేసి పబ్లిక్లో ఎందుకు నాయన అలరవుతావు? కొల్లు రవీంద్ర గారు బందరకోటలో 505 కోట్లతో గెస్ట్ హౌస్ కట్టి, ఎక్కడుందా గెస్ట్ హౌస్? నీకు ఎక్కడ కనపడకుండా ఉందా? రామాలయం కట్టుకుంటే రాళ్ళు వస్తున్నాయి అంటావు, అయ్యి వస్తున్నాయి అంటావు, ఎవరా ఎవరు? ఇప్పుడు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి చందాలు ఇస్తూ ఉంటారు, అది ఎలక్షన్లు ఎవరైనా ఇస్తారు, అలా ఇచ్చుంటారేమో. అది నేనైతే నేను ఇవ్వాల. నువ్వు చూసావా? చూసేద్దా చెప్పు, రుజువు చెయ్యి. లేకపోతే ఇమినేష్ అక్కడ ఊళ్ళో ఖర్చు పెట్టుకున్నాడు. అది తను 32 ఎకరాలు అమ్మావు, 5 అమ్మావు, 5 ఎక్కడ ఎందుకు అమ్ముకున్నాడు? తన ఇబ్బందులు ఉండి తను అమ్ముకున్నాడు, తను ఏదైనా ఖర్చు పెట్టుకున్నాడు. రవీంద్ర గారికి ఏం ఇవ్వాలా? నీకేమని చెప్పాడా? నువ్వు చూసావా? ఎందుకు పిచ్చ పిచ్చ పేలాపలు మాట్లాడతావు? ఆ బందరకోటలో 5 కోట్లు ఎట్టి గెస్ట్ హౌస్ కట్టావంటావు, రామాలయం నుంచి ఈ ఎక్కడి వచ్చినాయంటావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒక దేవుణ్ణి కూడా రాజకీయ రూపంలో లాగుతున్నావు. నీ అంత డఫంగ్ ఏదో, నీ అంత లోఫర్ ఏదో ఎవడో లేడు. ఎందుకంటే దేవుణ్ణి కూడా రాజకీయాలు లాగిన నిన్నే చూసాం. అది అందరూ ఒక రామాలయం కట్టాలని తల ఒక చందాలు ఇస్తారు, ఎవడైనా ఇస్తాడు. నువ్వు కట్టు, ఇస్తారా? ఎందుకు నువ్వు వసూలు చేసుకోవాలా? నువ్వు చందాలు లేకుండా గెలిచావా? అమ్మతో డబ్బులు లేవన్నావు, డ్రామాలు ఆడావు, ఇంత ఎక్కడి నుంచి వచ్చింది నీకు? మొన్న ఎందుకు ఖర్చు పెట్టావు అంత? ఇలాగ ఉంటుంది రాజకీయాల్లో ఉన్న వాళ్ళ మీద రకరకాలు. లేకపోతే 33,000 ఎకరాలు ఎవరికి తెలియకుండా నోటిఫికేషన్ ఇచ్చారన్నావు. అన్ని పేపర్లో అన్నీ ముందే ఇట్లా సేకరిస్తున్నాం, భూసేకరణ జరుగుతుంది, బందర్ పోర్టు కడుతున్నామని మేము ముందుగానే ప్రకటించాం. మా రాష్ట్ర నాయకులందరూ ప్రకటించారు. హడావిడిగా నోటిఫికేషన్ ఇవ్వలేదే.
ఆ సంస్కృతి నీది. ఎందుకంటే హడావుడిగా నోటిఫికేషన్లు ఇవ్వటం, దొంగ జీవోలు జారీ చేయటం, అర్ధరాత్రి గారి జీవోలు జారీ చేయటం నీకు నీ పార్టీకి ఉన్న సంస్కృతి. మాకు అలాంటి సంస్కృతి మాకు లేదు. రవీంద్ర గారు ముందుగానే అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి, రైతులతో సమావేశం ఏర్పాటు చేసి 33,000 ఎకరాలు సేకరిస్తున్నాం పోర్టు కోసం అని చెప్పారే తప్ప స్వయం ఆ అర్ధరాత్రి గారు జీవోలు జారీ చేసింది చీకట్లో చేసింది ఏం కాదు. ప్రతిదీ రాజకీయం చేసి మాట్లాడతావు, ప్రతి దాన్ని రాజకీయం చేసి మాట్లాడతావు. నువ్వు ఏంది? రవీంద్ర గారు మామగారు కష్టపడి వాళ్ళు ఎప్పటి నుంచో వ్యాపారాలు ఉన్నాయి వాళ్ళకి, మిల్లులు నీకు తెలుసో తెలియదు, నువ్వు లాగు చొక్కా కూడా తొడుక్కున్నావు లేదు అప్పుడు వాళ్ళకి అప్పటి నుంచో రైస్ మిల్లు కట్టే ఇది ఉంది వాళ్ళకి. అక్కడ రైస్ మిల్ దగ్గర స్థలం ఉంది, ఆ స్థలం కూడా అక్కడ కొంత స్థలం ఉంది. అట్లాంటి దాన్ని రాజకీయం చేస్తావు. అది ఆయన కొనుక్కున్నాడు 2009లో డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, 2016లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కొంతమంది మరి మీ బొట్టోళ్ళు నీవే దానిలో కృష్ణుడు శ్రీకృష్ణుడు పాత్ర వహించావు, వహించి దాన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయకుండా తాండవ కృష్ణ ప్లేబ్యాక్ ఆడావు, కోర్టులో వేయించావు. 2024లో ఆయన హ్యాండ్ ఓవర్ చేసుకుని కట్టుకున్నాడు, ఆయన ఉన్న స్థలంలో కట్టుకున్నాడు తప్ప దాన్ని రాజకీయం చేస్తావు ఏంటి నువ్వు మాట్లాడేది? పోతే కుర్తువెన్లో పొలం ఆక్రమణ చేసావు, కోమట్లు నేర్పించావు అంటావు. ఏ కోమటి నేర్పించావు నువ్వేమన్నా చూసావా? అది ఎప్పుడో ఎవరిదో కొన్నది. దానికి రవీంద్ర గారిని కొంచెం హెల్ప్ చేసి పెట్టమంటే రవీంద్ర గారు కొంతమంది వెళ్ళి హెల్ప్ చేశారు. అది దాన్ని అక్రమంగా లాగావంటావు. నువ్వు కొనుక్కుంటే తప్పు లేదు, కానీ ఇవతలోడు కొంటే తప్పు. పెచ్చ పెచ్చ పెళ్ళ నానిబాబు గారు, ఎందుకంటే నువ్వు అసలు బందర్ కానీ మచిలీపట్నం అభివృద్ధి ఏనాడన్నా చేసావా? చేసింది కొల్లు రవీంద్ర. ఏదైనా ఈ 10 ఏళ్ళలో ఆయన 2 సార్లు ఇది ఇప్పుడు అంతకుముందు 5 ఏళ్ళు, తర్వాత ఇప్పుడు 2 ఏళ్ళు ఎంత అభివృద్ధి జరిగిందో బందర్ ప్రజలందరికీ తెలుసు. నువ్వు పిచ్చ పిచ్చ పేలాపలంతా పేలాడుతుంది తప్ప ఓ పెచ్చెక్కేసి గడ్డివాడు కుక్కలాగా ఓ బోయమ్మ వరితే కరెక్ట్ కాదు. వీళ్ళందరికీ నువ్వా? నీ దగ్గరకు అందరూ చెప్తున్నారా? నీ దగ్గర రావాలంటే అని తిడుతున్నారు జనం, ఎందుకంటే నువ్వేం వాగుతున్నావు అర్థం కాక. కాబట్టి కొల్లు రవీంద్ర గారిని, కొల్లు రవీంద్ర గారి ఫ్యామిలీని ఏదైనా అంటే మటుకు మర్యాద ఉండదని తెలియజేసుకుంటాను.
నిన్న మచిలీపట్నంలో జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పేర్ని నాని గారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఆ విలేకరుల సమావేశంలో మచిలీపట్నం నగర అభివృద్ధి జరుగుతున్నటువంటి తీరుతెన్నుల మీద ఇదంతా కొల్లు రవీంద్ర గారు కావాలని తన ఆస్తులను రెట్టింపు చేసుకోవడానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తానని ముఖ్యంగా చెప్పడం జరిగింది.
మచిలీపట్నంలో 2004లో గెలిచినటువంటి పేర్ని నాని గారు 2006 సంవత్సరంలో జిల్లా పరిషత్ నుంచి కోనేరు సెంటర్ దాకా, కోనేరు సెంటర్ నుంచి నాగపతిరావు సెంటర్ సెన్సెట్టి మీదుగా రోడ్డుని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ రోడ్డుని 80 అడుగులు చేసి ఒక్కరికన్నా నువ్వు 10 పైసలు కాంపెన్సేషన్ ఇచ్చావా? ఇప్పుడు ఈయనకి ఎంతసేపు ఏంటంటే కులాలను పెట్టి కుంపుట్లాట్లు పెట్టి కులాలలో ఒక వైమిష్యాలు రెచ్చగొట్టి ఏదో తెలుగుదేశం పార్టీని పాడు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మొన్న ఈ మధ్యన కానూరులో జరిగిన సంఘటనకి రజకులకి కాపులుగా అన్నాడు, అంతకుముందు యాదవులకి కాపులుగా అన్నాడు, ఇప్పుడు వైశ్యులకు కొల్లు రవీంద్ర గారికి అంటున్నాడు. వైశ్యుల పట్ల ప్రేమ, వైశ్యుల పట్ల నువ్వు అమానుషంగా ప్రవర్తించిన తీరు ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే, మహానుభావుడు చనిపోయి ఏ లోకంలో ఉన్నాడు, బందరు మేధావి అంటారు, వేమూరు నాగేశ్వరరావు గారిని అడిగితే చెప్తారు నీ గురించి. నాగేశ్వరరావు గారికి మాయ మాటలు చెప్పి నువ్వు ఆ రోజు నువ్వు ఒప్పించి, ఆ పక్కన ఉన్నటువంటి కల్పనా డ్రెస్సెస్కి చెందిన గాంధీ గారు నీకు ఇవ్వనన్నాడని, కాంపెన్సేషన్ లేకుండా ఇవ్వనన్నాడని వస్త్రాలు కొనుక్కోవడానికి వచ్చేటువంటి మహిళలు అట్లాగే కొంతమంది పిల్లలు అక్కడ ఉంటేనే నువ్వు తీసుకెళ్ళిపోయి ఒక జేసీబీని పెట్టి నీ మాట కాదంటున్నాడని చెప్పేసి ఉద్దేశంతో జేసీబీతో బెజ్జాలు వేయించావు షాపులో జనం ఉండంగా. ఆ రోజు ఆ గాంధీ గారు కూడా బట్టల షాపులో లేడు, మా ఆయన గారు వస్తాడు కాసేపు ఆగమంటే ఆక్కోకుండా నువ్వు అన్నీ కూడా షాపును బద్దలు కొట్టించావు. బద్దలు కొట్టిస్తే ఆవిడ ఏం చెప్పింది ఆ రోజున? నాశనం అయిపోతావు, దుమ్మెట్టు కొట్టుకుపోతావు అని చెప్పి బట్టల షాప్ మీద నీ దగ్గర దుమ్ము కొట్టింది, మట్టి కొట్టింది. దానికి నువ్వు నాశనం అయిపోయావు. నీకు ఒక్కసారి రారుపోని కోనేరు సెంటర్ నుంచి చింతచెట్టు సెంటర్ దాకా చూద్దాం. కోనేరు సెంటర్ దగ్గర నీ అనునాయుడికి ఒక షాప్ ఉంది, అట్లాగే కన్యకా పరమేశ్వర గుడి ఎదురుగా నీ అనునాయుడికి ఒక షాప్ ఉంది. పేర్లు చెప్పనా? తుమ్మలపల్లి జగన్నాథం గారు, ఎంజిటి నారాయణ గారికి. వాళ్ళ షాపులు పోతాయని నువ్వేం చేసావో తెలుసా? నువ్వు చెబుతున్నావు ఎప్పుడు అలైన్మెంట్ కరెక్ట్గా ఉండాలని. దా కన్యకా పరమేశ్వర అమ్మవారి దగ్గరికి వెళ్ళి మనం ఆ రోజు నువ్వు అలైన్మెంట్ మార్చావు, మున్సిపాలిటీ వాళ్ళు ఏం అలైన్మెంట్ పెట్టారు, నువ్వేం అలైన్మెంట్ పెట్టావో మనం వెళ్దాం అమ్మవారి దగ్గరికి, సాక్ష్యానికి వెళ్దాం. అలైన్మెంట్లు మార్చే సంస్కృతి నీది. అసలు ఈ కొల్లు రవీంద్ర గారు మొన్న గెలిచినటువంటి తర్వాత జూలై 16వ తారీఖు నాడు మచిలీపట్నంలో మూడు స్తంభాల సెంటర్ నుంచి గిలకలి దిండి దాకా రోడ్డు వైడనింగ్ చేయాలన్నాడు. ఎందుకు చేయాలనుకున్నాడు ఆయన? వాళ్ళ మచిలీపట్నం నగరం ఒక ఫ్యూచర్ సిటీగా మారబోతా ఉన్నది. నీకు తెలియదు ఆ సంగతే? పోర్ట్ రోడ్లో పోర్టు నుంచి పోతేపల్లి, హర్షా కాలేజీ, హర్షా కాలేజీ దగ్గర నుంచి 216 జాతీయ రహదారి దగ్గర సుల్తానారం దగ్గర రింగు తయారు చేసి విజయవాడ నుంచి హైదరాబాద్ మీదుగా 6 లైన్ల వరుసతో ఒక రహదారి నిర్మాణం చేయాలని దేనికోసం చేస్తున్నారు? బందరు అభివృద్ధి కాదా? ఇక్కడ ఏముంది మనకి? గిలకల దిండిలో హార్బర్ ఉంది. హార్బర్కి వెళ్ళాలంటే రావాలంటే మన మార్గాలు ఎలా ఉండాలి? నువ్వు ఉత్తి అభివృద్ధి నిరోధకుడివి. నువ్వు ఎంతసేపు మచిలీపట్నం అభివృద్ధి జరిగితే నువ్వు తట్టుకోలేవు. ఎందుకంటే నీకు గ్యాస్ నొప్పి ఉంది. ఈ గ్యాస్ పోవాలంటే ఇది వాడాలి. కానీ కొల్లు రవీంద్ర గారి మీద పడి ఏడిస్తే ఏం లాభం అండి? కొల్లు రవీంద్ర గారి మీద పడి ఏడిస్తే ఏం లాభం? నువ్వు ఇది వాడుకో. మచిలీపట్నంలో మూడు స్తంభాల సెంటర్ దగ్గర నుంచి కోనేరు సెంటర్ దాకా ఆ స్థల యాజమాన్యులు, వ్యాపారస్తు వర్గాలు, వైశ్య సోదరులందరూ కలిసి కన్యకా పరమేశ్వరి గుళ్ళో మీటింగ్ పెడితే రవీంద్ర గారిని మాస్టర్ ప్లాన్లో 100 అడుగులు రోడ్డు ఉందండి, దాన్ని మనం 80 అడుగులు చేద్దామని రవీంద్ర గారు అంటే వాళ్ళు ఏమడిగారంటే 60 అడుగులు చేయండి సార్, మాకు ఒక రూపాయి వద్దన్నారు. ఎందుకండి 80 అడుగులు ఇవ్వండి, మార్కెట్ వాల్యూ గజం 56,000 రూపాయలు ఉంది వాళ్ళ మచిలీపట్నం టౌన్లో. టీడీఆర్ బాండ్లు ఇస్తే ఒక్కొక్క గజానికి 4 రెట్లు చొప్పున ఎక్కువ ఇస్తారు. 56,000 రూపాయలు గజానికి ఇస్తే 4 రెట్లు ఎక్కువ ఇస్తే 2,30,000 రూపాయలు వస్తుంది ఒక్కొక్క గజానికి. అంత రేటు వస్తుందా? కానీ వ్యాపారస్తులు ఎప్పటి నుంచో ఆ షాపుతో మమేకమై ఉండటం వల్ల కొంత భాగం పోతే బాధపడతా మాట వాస్తవం. కానీ మచిలీపట్నం నగరంలో ఉన్న వాళ్ళందరికీ నగరం యొక్క రూపురేఖలు, నగరంలో పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ జనాభా అవి నగర ప్రజలకు అవసరం లేదా? గజానికి 2,30,000 రూపాయల దాకా పైన వస్తాయి. కానీ నువ్వేం చెబుతున్నావు అంటే వ్యాపారస్తులందరితో మధ్యలో దూరిపోయి భయభ్రాంతులు తయారు చేసి మచిలీపట్నాన్ని అభివృద్ధి చేయకుండా ఉండాలని నీ కుచిత బుద్ధి. నువ్వు ఒక మారీచుడివి. మారీచుడు అంటే రామాయణంలో ఏంటో తెలుసా? సీతమ్మను దొంగిలించడానికి బంగారు వేషం వేసిన జింక. ఆ బుద్ధిని, కుటిల బుద్ధి నీది. కొండపల్లోళ్ళు నీకు సహకరించలేదు ఎన్నికల్లో. అక్కడ ఏమీ లేకపోయినా నువ్వు చిలకలపూడి పాండురంగడి గుడి అవతల నుంచి మదర్ తెరీసా దగ్గర నుంచి మూడు గుళ్ళు సెంటర్కి 130 అడుగులు రోడ్డు చేశాడు. అది అన్యాయం కదండి. అక్కడ అంత ట్రాఫిక్ ఉందా? ట్రాఫిక్ ఉందా? 130 అడుగులు. కొల్లూరు రవీంద్ర గారు ఆయన ఆస్తి ఉందని డెవలప్ చేస్తాను అని అంటున్నావు కదా. 2011లో ఎవరు అధికారంలో ఉన్నారండి? 2009లో నువ్వే గెలిచావుగా. 2011లో మాస్టర్ ప్లాన్ రోడ్డు డెవలప్మెంట్ మచిలీపట్నంలో మూడు స్తంభాల సెంటర్ నుంచి గిలకల తింటాక 100 అడుగులు రోడ్డు పెట్టావుగా. బెల్లపుకోట్ల సెంటర్ దగ్గర నుంచి చాకిరేపాలెం 5 రోడ్ల సెంటర్కి 40 అడుగులు నువ్వే పెట్టావుగా. సామాస్ పక్క నుంచి 30 అడుగులు నువ్వే పెట్టిందేగా. మాస్టర్ ప్లాన్లో ఏముంది? రాయవా.
పిచ్చి పిచ్చి ప్రలాపనలో ప్రస్తుతం అది సాక్షి ఉంది కదా, ఆ వ్యాన్లో ఒకటి ఖాళీగా ఉంటాయి, అవి రమ్మంటే నీకు లైవ్ ఇస్తాయి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే పరిస్థితిలో లేడు. మీ వాళ్ళందరూ మద్యం కేసులు ఇరుక్కుపోయారు. ఆ కల్తీ మద్యాన్ని మా నాయకుడు కొల్లు రవీంద్ర బయట పెట్టాడు. ఇప్పుడు నువ్వు ధర్నా చేయి ఆ కల్తీ మద్యం కోసం, అరెస్ట్ చేయమని జోగి రమేష్ని చేయమన్నావుగా, వాళ్ళందరూ చేయమన్నావు కదా, ఇప్పుడు నువ్వు చేయి ధర్నా. కల్తీ మద్యందారులందరినీ, తయారు చేయదారులందరినీ కూడా అరెస్ట్ చేయాలని నువ్వు ధర్నా చేయి, జోగి రమేష్ జైలుకి వెళ్తాడు. నీ బుద్ధి ఎప్పుడు కూడా మచిలీపట్నాన్ని అభివృద్ధి చేయకూడదు, మచిలీపట్నం అభివృద్ధి జరగకూడదు, ఇది నీ బుద్ధి. మచిలీపట్నం ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. బడ్డీ కొట్ల వాళ్ళందరినీ కూడా మేము బాధ పెట్టామంటున్నావు కదా, బడ్డీ కొట్ల వాళ్ళందరికీ కూడా ఒక జోన్ తయారు చేయాలని ఆలోచన, ఫుడ్ కోర్ట్ తయారు చేయాలని ఆలోచన. మచిలీపట్నంలో నువ్వు పెట్టావే 120 చోట్ల డ్రైనేజీలు కట్టి గ్యాపులు లేకోకుండా దానికి ఎస్టిమేట్ తయారు చేసి సీఎం గారికి హామీతో మొన్నే కలెక్టర్ గారు శాంక్షన్ చేస్తే 12-13 కోట్లు వచ్చినాయి. మా దౌర్భాగ్యం ఏంటంటే మేము అధికారంలోకి వచ్చామే కానీ నీ పాలకవర్గం, నీ మనుషులు అక్కడ ఉండి బడ్జెట్ సమావేశం కూడా పెట్టకుండా మున్సిపాలిటీలో అభివృద్ధి చేయకోకుండా ఆపుతున్నారు. జీతాలు మాత్రం చక్కగా 3 నెలలకు ఒక సమావేశం పెడుతున్నారు, జీతాలు తీసుకుంటున్నారు. సిగ్గుచేటు అనమాట. మచిలీపట్నంలో ఏమైనా అభివృద్ధి జరగాలంటే కౌన్సిల్ రిజర్వేషన్ చేయాలంటే రిజర్వేషన్ చేయకోకుండా నువ్వు అడ్డం తగులుతున్నావు. ఇంతకన్నా ఏమేం చర్య ఉంటుందండి? రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో కూడా ఎక్కడన్నా వైఎస్ఆర్సీపీ పాలక వర్గాలు ఉన్నా కూడా వాళ్ళు ఎక్కడ కూడా బడ్జెట్కి అబ్జెక్షన్ చెప్పలేదు. నువ్వు బడ్జెట్ పెట్టుకోకుండా మార్చేస్తే బడ్జెట్ పెట్టాలి కదా, పెట్టి డెవలప్మెంట్ చేయించాలి కదా, నువ్వు చేయిస్తున్నావా? ప్రజలకి తెలియలేదు అనుకోబాక. తెలుగుదేశం పార్టీకి సుశిక్షితమైనటువంటి కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలందరిలో నువ్వు వైమిషాలు రెచ్చగొట్టాలని కష్టపడి పనిచేస్తున్న ఇన్ఛార్జీలందరూ ఏదో అవినీతి పరులుగా ఇసుక దింపితే కంకర దింపితే ఏదో డబ్బులు అడుగుతున్నారని వాళ్ళల్లో ఒక మానసిక ధైర్యాన్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు 5,000 రూపాయలు 5,000 రూపాయలు ఇచ్చి వాలంటీర్లను పెట్టుకుని పెన్షన్లు ఇచ్చేవాడి. ఈనాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 1వ తారీఖు వస్తే ఉదయం 8 గంటలకే సచివాలయ సిబ్బందిని వేసుకుని పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. ఏమైపోయింది నీ వాలంటరీ వ్యవస్థ? నీ వాలంటరీ వ్యవస్థ లేకపోతే పింఛన్లు పంపిణీ చేయలేమన్నావుగా. వాలంటరీ వ్యవస్థలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారు. నువ్వు అవినీతి పరులని ఇన్ఛార్జీలు ఏదో డబ్బులు తీసుకుంటున్నారని పిచ్చి పిచ్చి ప్రేలాపనలు. దానికి కారణం ఏంటంటే మున్సిపాలిటీ ఎన్నికలు వస్తాయని నీకు నీ కొడుకు భయం, నువ్వు గెలవలేవు కాబట్టి వీళ్ళని మానసికంగా ధైర్యంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మనోధైర్యాన్ని కోల్పోయేట్టుగా చేయాలనుకుంటున్నావు నువ్వు. నువ్వు చెదరగొడితే చెదిరిపోయే పార్టీ కాదు ఇది. 82 నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీ దాదాపు 40 సంవత్సరాల్లో 25-27 సంవత్సరాలు అధికారంలో ఉంది. కార్యకర్తలు అందరికీ తెలుసు ఆ సంగతి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కష్టపడి పనిచేస్తారు. 50 సీట్లకి 50 సీట్లు రేపు డివిజన్లు గెలిచే పరిస్థితి ఉంది. దాన్ని తట్టుకోలేక నువ్వు ఇన్ఛార్జీల మీద ఈ విధంగా నెపం నెడుతున్నావు. నీ టైంలో చేసిన డెవలప్మెంట్ ఏంటంటే చర్చకరా.
మేం కట్టించిన వాటికి నువ్వు రంగులు వేసుకుని రిజర్వాయర్లు మచిలీపట్నంలో నీళ్ళు ఇస్తున్నావు. మేము కట్టించినటువంటి 22 MLA water plant తాలూకా వాటర్ సప్లై ఉండటం వల్ల వాళ్ళు మచిలీపట్నంలో చక్కగా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఈ నాని గారు, నువ్వు ఇన్నేళ్ల రాజకీయ అనుభవంలో కొడుకుని ఎమ్మెల్యేగా చేయాలంటే ఇలాంటి కొల్లు రవీంద్ర గారి మీద అవాకులు చెవాకులు, లేనిపోయిన ఆరోపణలు, షాపింగ్ మాల్ కట్టుకుంటున్నాడు, మిల్లు కట్టుకుంటున్నాడు, అదే వాణిజ్యపరంగా రైస్ మిల్లు తయారు చేసే ఫ్యాక్టరీ, వాళ్ళు రైస్ మిల్లు కట్టుకుంటూ ఉంటారు, అది నీకు తెలుసు. కానీ కులాలు, మతాలు, వ్యాపారాలు ఇవన్నీ షాపింగు. ఇంకా నయ్యం ఆయన బందర్లో షాపింగ్ మాల్ కట్టుకుంటున్నాడు, నువ్వు ఎక్కడెక్కడ కట్టుకున్నావు? నీ ఆస్తుల గురించి చిట్టా అంతా మన వాళ్ళ దగ్గర నువ్వే అఫిడవిట్లో చేసావుగా. నువ్వు పోటీ చేసినప్పుడు, నీ కొడుకు పోటీ చేసినప్పుడు అఫిడవిట్లు ఇచ్చారుగా, అవన్నీ దస్తావేజులతో సహా మన వాళ్ళు చెప్పారుగా. ఇక నీ ఆస్తుల గురించి చెప్పాలంటే ఈ సమావేశం సరిపోదు. మళ్ళీ ఇంకొకసారి మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. మాట్లాడి నీ బందర్లో నీ ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో, నువ్వు ఎక్కడెక్కడ కబ్జా చేసావు, ఎక్కడెక్కడ నువ్వు బినామీల పేర్లు మీద పెట్టావు, ఎక్కడ అనాథ రైతులు లేవోట్లు, ఇప్పుడు నువ్వు వినాయక నగర్లో 2000 గజాలు అక్రమంగా ఎట్లా రాయించుకున్నావు, వాసవి నగర్ ఎలా వచ్చిందో, బైపాస్ రోడ్లో ఎడం చేతే పక్కన కొత్త బైపాస్ దగ్గర నీకు 7 ఎకరాలు ఎలా వచ్చిందో అన్నీ కూడా అందరికీ తెలుసు, తెలియంది కాదు. మళ్ళీ ఇంకోసారి రంగనాయక స్వామి భూముల మీద అట్ల మీద మనం మాట్లాడుకుందాం. దయచేసి నువ్వు నీ కడుపు ఉబ్బరం ఏమైనా ఉంటే కనుక ఈ you know వాడుకుని ఆరోగ్యం సరి చేసుకో. పిచ్చి పిచ్చి ప్రాణాలతో మాత్రం ఊరుకునే పరిస్థితి అయితే ఉండదు.